హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని చేపట్టిన కూటమిలోని ముఖ్య నాయకులైనటువంటి Pawan Kalyan గారు, chandrababu naidu గారు, వీళ్ళకి అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వంలోని ముఖ్య నాయకులకు మధ్య చాలా తేడా కనబడుతుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మొన్న జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యుల ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ఘట్టం. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో chandrababu naidu గారు వాళ్ళ పార్టీ టీడీపీ ఘోర ఓటమి తర్వాత, అలాగే janasena party ఘోర ఓటమి గెలిచిన ఏకైక శాసనసభ్యుడు రాపాక వరప్రసాద్, వీళ్ళందరూ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ముఖ్యంగా చూస్తే chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన శాసనసభ్యులు మంత్రులు చేసిన అల్లరి అంతా ఇంత కాదు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఇప్పటికీ వైరల్ అవుతూ ఉంటాయి. అదొకటి మీకు ప్లే చేసి చూపిస్తాం. మొదట
చివరికి ఏం జరిగింది? పైన దేవుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు. దేవుడు ప్రజలు ఏ స్థాయిలో గువ్వ గుయ్యి అనిపించే మాదిరిగా కొట్టారు అన్నది.
రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మదమెక్కి మాట్లాడిన మాటలు ఇవి. ఇదే ఇప్పుడు చూస్తే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత గౌరవం ఇవ్వాలో అంత గౌరవం ఇచ్చారు. ఒక ప్రతిపక్ష హోదా కలిగిన వ్యక్తులకు మాత్రమే అసెంబ్లీలోకి కారుని ఎంటర్ చేస్తారు. సాధారణ శాసనసభ్యులకు కారు ఎంటర్ చేయరు. గేటు బయటే వాళ్ళు కారు దిగి నడుచుకుంటూ లోపలికి వెళ్ళాలి. కానీ ఒక మాజీ ముఖ్యమంత్రి అని ఒక గౌరవం ఇచ్చి chandrababu naidu గారు, Pawan Kalyan గారు మాట్లాడుకొని ఆయనకు తగిన గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి కారును అసెంబ్లీ గేటు లోపల దాకా రానిచ్చారు. ఇది chandrababu naidu గారు, Pawan Kalyan గారు ఒక మాజీ ముఖ్యమంత్రికి ఇచ్చిన గౌరవం. కానీ అదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి chandrababu naidu గారికి ఆ రోజున ఎలాంటి గౌరవం ఇచ్చారో మీ అందరికీ తెలుసు. ఇంకా చూస్తే నిన్న అసెంబ్లీలో స్పీకర్ గారు ప్రమాణ స్వీకారం చే చేయిస్తున్న సమయంలో కూడా వాస్తవానికి వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా దక్కలేదు. ప్రతిపక్ష హోదా దక్కాలంటే కనీసం పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సీట్లు రావాలి. కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమయ్యారు. ఇలాంటి సమయంలో chandrababu naidu గారు అలాగే Pawan Kalyan గారు మాట్లాడుకొని ఆయనకు కూడా అక్కడ కూడా తగిన గౌరవం ఇచ్చే ప్రయత్నం చేశారు. అసెంబ్లీ రూల్స్ ప్రకారం ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రతిపక్ష హోదా కలిగిన పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకుడు, ముఖ్య ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేయాలి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కలేదు. అయినా కూడా ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కకపోయినా కూడా వీళ్ళు సముచిత గౌరవం ఇచ్చారు. మంత్రుల తర్వాత ప్రమాణ స్వీకారం చేసే అవకాశాన్ని chandrababu naidu గారు, Pawan Kalyan గారు కల్పించారు. రూల్స్ బ్రేక్ చేసి. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి, Pawan Kalyan గారికి, chandrababu naidu గారికి మధ్య ఉన్న తేడా ఇది. ఇలా చూస్తే ఆ రోజున అసెంబ్లీలో ప్రతిపక్ష పార్టీలైనటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఉంటే నానా అల్లరి చేసేవాళ్ళు. Pawan Kalyan గారు chandrababu naidu గారికి ఒకటే చెప్పారట, జగన్మోహన్ రెడ్డి గారికి మనం సముచిత గౌరవం ఇవ్వాలి, ఆయన ఆయనతో పాటు వచ్చే పదకొండు మంది ఎమ్మెల్యేలకు మనం గౌరవం ఇవ్వాలి, అది కాకుండా వాళ్ళు మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలి. అసెంబ్లీ అనగానే ఒక చిల్లర గందరగోళంగా ఉండే పరిస్థితి కాకుండా అసెంబ్లీ హుందాగా సాగాలని chandrababu naidu గారిని Pawan Kalyan గారు కోరినట్లు పయ్యావుల కేశవ్ గారే మీడియాతో చెప్పడం జరిగింది. అసెంబ్లీ అంటే అమ్మనా బూతులు తిట్టుకోవడం, అసెంబ్లీ అంటే పనికిరాని విషయాలన్నీ చర్చించడం, అసెంబ్లీ అనగానే వాళ్ళ వ్యక్తిగత జీవితాల్ని తవ్వడం కాదు. అసెంబ్లీ అంటే ప్రజలకు పనికొచ్చే విషయాలు మాత్రమే మాట్లాడుకోవాలి. ప్రజా సమస్యల మీద ప్రతిపక్ష పార్టీలు అధికార పార్టీని నిలదీయాలి, ఇది జరగాలి. కానీ ఇక్కడ రెండు వేల పంతొమ్మిది తర్వాత జరిగిన తతంగం చూస్తూ ఉంటే నిజంగా అసెంబ్లీ అంటే విరక్తి పుట్టేలా చేశారు. అందుకే Pawan Kalyan గారు చాలా బాధ్యతతో ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీకి సముచిత గౌరవాన్ని ఇచ్చే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రమాణ స్వీకారం చేసే రోజున అందరూ కూడా చాలా హుందాగా ప్రవర్తించారు. ఒక్కరు కూడా అరుపులు కేకలతో కేవలం పదకొండు సీట్లకే పరిమితమయ్యారు మీరు అని చెప్పి ఎవ్వరు కూడా హేళన చేయలేదు. ఇది Pawan Kalyan గారి వ్యక్తిత్వం, chandrababu naidu గారి వ్యక్తిత్వం. కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళ వ్యక్తిత్వం ఎలాంటిదో ప్రజలు కల్లారా చూసి పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఆ వెంటనే పులివెందులకు వెళ్ళిపోతే పులివెందులలో స్వయాన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే జగన్మోహన్ రెడ్డి గారిని చీకొట్టే పరిస్థితి. అందుకే ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఆ పదకొండు మంది అసెంబ్లీలోకి వచ్చి అసెంబ్లీలో ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తే కనీసం జనాలు గౌరవిస్తారు. అంతేగాని పారిపోయి కనీసం అసెంబ్లీకి కూడా రాకపోవడం దురదృష్టకరం. ఇదే విషయాన్ని Pawan Kalyan గారు మాట్లాడారు. గెలుపును తీసుకున్నంత హుందాగా ఓటమిని తీసుకోలేకపోతున్నారని Pawan Kalyan గారు మాట్లాడడం జరిగింది. ఇది వైఎస్ఆర్సీపీకి Janasena కు తెలుగుదేశం పార్టీకి మధ్య ఉన్న తేడా. అందుకే జనాలు చాలా అద్భుతమైన మెజార్టీతో Pawan Kalyan గారిని, chandrababu naidu గారిని, వాళ్ళ పార్టీలను అసెంబ్లీలోకి ఆహ్వానించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే విర్రవిగారో అందుకే పదకొండు సీట్లకే పరిమితం చేసి ఆఖరికి ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా చేశారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి అండ్ కో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అసెంబ్లీకి వెళ్ళి ఇతరుల వ్యక్తిగత జీవితాల గురించి కాదు చర్చలు జరిపేది, ప్రజల సమస్యలపైన అని తెలుసుకుంటే మంచిది.